Bapatla జిల్లా చీరాల ఎన్ఆర్ మరియు పీఎం హైస్కూల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాకింగ్ సభ్యులు, రోటరీ ఎగ్జిక్యూటివ్ కార్యదర్శి, జనసేన పార్టీ నాయకులు మామిడాల శ్రీనివాసరావును చీరాల వీరరాఘవ స్వామి దేవస్థాన ధర్మకర్తల మండలి చైర్మన్ గా నియమించిన సందర్భంగా ఆయనను ఘనంగా సన్మానించామని తెలిపారు. అధ్యక్షులు పోలుదాసు రామకృష్ణ. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ మామిడాల శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఈ పదవిలో నన్ను నియమించిన శాసనసభ్యులు ఎంఎం కొండయ్య, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాపై నమ్మకం ఉంచి నాకు ఈ పదవిని ఇచ్చారు. ఆలయ అభివృద్ధికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, వీరికి మంచి పేరు ప్రాఖ్యతలు తీసుకొస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో చారుగుల గురుప్రసాద్, నారాయణమూర్తి, వలివేటి మురళీకృష్ణ, డివి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
కొనసాగుతున్నారు. వారు బెస్తపాలెంలో ఏ కార్యక్రమం చేసినా వినాయక చవితి ఒంటి చేత్తో విగ్రహం పెట్టిన దగ్గర నుంచి చివరికి మధ్య నిమజ్జనం వరకు ఒంటి చేత్తో కార్యక్రమాలు చేస్తారు. అలానే శ్రీరామనవమి కార్యక్రమం కూడా చక్కగా నిర్వహిస్తాడు. ఆషాఢ మాసం వచ్చిందంటే బెస్తపాలెంలో అందరినీ ఊరికి కూడా అనేక ప్రదేశాలు తీసుకెళ్లి చూపించుకొని తీసుకొస్తాడు. అలానే వారు ప్రస్తుతం జనసేన పార్టీలో కొనసాగుతున్నారు.
Chiranjeevi blood bank blood bank.
గతంలో చిరంజీవి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఇప్పటికే కొనసాగుతున్నారు. గతంలో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ప్రజారాజ్యంలో కూడా నిస్వార్థంగా పనిచేశారు. ఒకసారి మేము కాపులను బీసీలో చేర్చాలని ఒక ఇరవై మందిని ఢిల్లీ దగ్గర ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయడానికి వెళ్ళాము. అప్పుడు చిరంజీవి గారు సెంట్రల్ మినిస్టర్ గా ఉంటే వెళ్ళి చిరంజీవి గారిని కలిసాం. మా అంతమందిలో కూడా మామిడాల శ్రీను పిలిచి, ఏం శ్రీను పెద్దవాడు అయిపోయావు, జుట్టు తెల్లబడింది, రంగేసుకోపోయావా అని ఆయన పిలిచి ప్రత్యేకంగా పలకరించిన సందర్భాలు నా కళ్ళతో నేను చూశాను.
ఏది ఇప్పుడు నల్లబడిపోయింది.
అలానే జనసేన పార్టీలో చాలా యాక్టివ్గా ఉన్నాడు కాబట్టి వారికి ఆ చైర్మన్ పదవి రావటానికి కృషి చేసిన మన ఇచ్చిన మన ఎంఎం కొండయ్య గారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ వారు రాబోయే రోజుల్లో అనేక పదవులు నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పటికి వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీరామ్ రమేష్ గారికి మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ పదవి, అలానే మామిడాల శ్రీనివాసరావు గారికి వీర్రాఘవ స్వామి ధర్మకర్తల మండలి చైర్మన్ గా వచ్చింది. ఇంకో గోలు కొట్టాలి, అతి త్వరలో కూడా అది కూడా కొడతాం. అది కూడా కొట్టిన రోజు మంచి పార్టీ పెట్టుకుని మంచి సన్మాన కార్యక్రమం చేద్దాం.
మీరు అసలు
ఈ కార్యక్రమంలో మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మామిడాల శ్రీనివాసరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఆయన మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఏమండి, మన చైర్మన్ గారు కూడా, మన సిఎంసి చైర్మన్ గారు కూడా మన రోటరీ సభ్యుడిగా.
రోటరీ గురించి కాదు ఇక్కడ మాట్లాడుతుంది, వాకర్స్ గురించి.
ఈ అంశాలు
నమస్కారం. ఈ రోజున వాకింగ్ మిత్రులందరూ కూడా నన్ను ఆహ్వానించి, చిన్న పదవి వచ్చినా సరే నన్ను ఆహ్వానించి సన్మానం చేయడం కూడా చాలా ఆనందంగా ఉంది. నేను గ్రౌండ్కి గత నాలుగు నెలల నుంచి కూడా సరిగా రావట్లేదు. ఎందుకు మా మిస్సెస్ గారికి బాగోక అలా పోతున్నాను. ఇక తప్పనిసరి వస్తాను. ఇప్పుడు కొద్దిగా పర్వాలేదు, బాగానే ఉంది మా ఆవిడకి. ఇంకా సరే, నేనంటే అందరూ తెలుసు, గత ముప్పై సంవత్సరాల నుంచి చిరంజీవి ఫ్యాన్స్లో ఉండి అనేక సేవా కార్యక్రమాలు ఎక్కువగా మేము మాట్లాడుతున్నా రాదు. ఎక్కువ సేవా కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు, ఎవరికైనా బ్లడ్ కావాలంటే ఏర్పాటు చేయటం, ఇక్కడే కదా హైదరాబాద్లో కూడా ఎవరికి ఆపరేషన్ అయినా సరే ఏర్పాటు చేయటం చాలా కొన్ని వందల మందికి చేసాము. అదే రీతిలో ఇక్కడ మనకు కూడా సహాయపడతారు అందరూ కూడా. ప్రతి చిరంజీవి పుట్టినరోజుకి, పవన్ కళ్యాణ్ పుట్టినరోజుకి రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తుంటాం. అట్లానే ఆ సేవా కార్యక్రమం భాగంగా తర్వాత కొంత చేయలేకపోయాం. ఆ తర్వాత రోటరీ క్లబ్లో జాయిన్ అయ్యాము. రోటరీ క్లబ్ జాయిన్ అయిన తర్వాత సేవా కార్యక్రమాల్లో ముందుంటాం. క్లబ్లో కూడా మా అందరు సభ్యుల చేత రక్తదాన శిబిరాలు పెట్టి ఎంతోమంది చేసాము. ఆ భగవంతుడు మన అన్ని విధాలు బాగానే ఉంది. ఇక మొన్న ఎలక్షన్స్లో కూటమి ప్రభుత్వం తరఫున మన ఎమ్మెల్యే కొండయ్య గారి జనసేన తరఫున మేము బాగా కృషి చేసాము. ఆ తర్వాత కొండయ్య గారు పిలిచి మనకి మీరు గట్టిగా చేశారు కాబట్టి మీకు ఏం కావాలి పదవి అన్నారు. మాకు పదవి అంటూ మాకేమవుతుంది, మాకు గుర్తింపు కొద్దిగా కావాలని అన్నాం. ఆ దీనిలో మన వీర్రాస్వామి టెంపుల్కి అది వంద సంవత్సరాల చరిత్ర ఉందని నాకు కరెక్ట్గా తెలియదు. ఆ పక్కనే కానీ మా ఆయన కూడా ఎప్పుడు కూడా మనం ఏదన్నా ఫంక్షన్ అప్పుడు ఆ టెలటం టెంకాయ కొట్టి రావడం కానీ ఆ టెంపుల్ కూడా మంచి చరిత్ర ఉందంటండి. అమావాస్య కూడా బాగా
అవును,
బెల్లం
ఉత్సవాలు చేస్తారంట.
ఆదివారం అమావాస్య.
ఆదివారం అమావాస్య కానీ బాగా చేస్తారంట.
అమావాస్యకి.
మెయిన్గా ఏంటంటే ఏరియా కూడా చాలా మంది వెళ్ళినా కూడా ఎమ్మెల్యే గారు ఆ గుడి రీకన్స్ట్రక్షన్ ఉంది, దాన్ని కొద్దిగా మంచి వాళ్ళు జాగ్రత్తగా చేయగలుగుతారనే దీంతో మనల్ని పిలిచి మనల్ని ఉండమంటం జరిగింది. సరే, భగవంతుడి కార్యక్రమం కాబట్టి దేవుడి కార్యక్రమం మనం కాదనకుండా నేను ఒప్పుకోవడం జరిగింది. మీ అందరి సహకారంతో, చీరాల ప్రజల సహకారంతో ఆ టెంపుల్ని కూడా అభివృద్ధి చేద్దామని చెప్పి మనసా కోరుకుంటూ నమస్కారం.
ఇప్పుడు మన ప్రాంతానికి వీర రాఘవపేట అని రావడానికి కారణం వీర రాఘవ.